అడవితల్లి రహస్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారము. సమస్తము సృష్టించిన దేవునికి కృతజ్ఞతలు. మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది మోదగ చెట్టు. ఈ మోదగ చెట్టు మంచి గొప్ప మూలికల్లోనూ ఒక మంచి మూలిక. మిత్రులారా, ఈ ఆకులలో కొన్ని మంది ఇస్త్రాకులు తయారు చేస్తారు. ఈ ఇస్త్రాకులో భుజించటం వలన అరుచి, కడుపులో క్రిములు ఉన్నట్లయితే నివారణ అవుతాయి. ఇంకాను మిత్రులారా, ఈ యొక్క లేత ఇగుర్లను నీటిలో నూరి నెల్లికాయ పరిమాణంలో, చిన్న నెల్లికాయ పరిమాణంలో వాటిని ముద్దలుగా చేసి ఎండించి వాటిని పరగడుపున సేవించినట్లయితే నరాల బలహీనత తొలగిపోతుంది. ఇంకాను మిత్రులరా, ఈ యొక్క చెట్టు యొక్క పువ్వులను పాలల్లో ఉడికించి తరువాత ఎండించి పొడిని చేసుకొని ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక గ్రాము పొడిని పాలులో కానీ నీటిలో కానీ సేవించినట్లయితే గర్భమునకు సంబంధించినటువంటి పలు రకాలైన దోషములను నివారిస్తుంది. ఇంకాను మూత్రపిండములు, కిడ్నీలను కూడా శుభ్రపరుస్తుంది, బలాన్ని చేకూరుస్తుంది. ఇంకా అనేక రకాలుగా కూడా ఇది ఉపయోగకారిగా ఉంటుంది. ఇంకా చర్మరోగ సమస్యలు ఉన్నవారు ఈ పచ్చి ఆకులను దంచి ఆ రసమును చర్మమునకు పట్టించినట్లయితే చాలా వరకు ఉపయోగంగా ఉంటుంది. ఇంకా మిత్రులారా, ఇది ఖచ్చితంగా మీరు ఒక్కసారి చేయండి. ఇది మోదగ కాయ. ఈ కాయ పండి రాలినప్పుడు వాటి గింజలను సేకరించి వాటితో పాటు నల్ల తుమ్మ చెట్ట గింజలను, చింత గింజలను, ఈ మూడు రకాలైన గింజలు, మోదగ గింజలు, నల్ల తుమ్మ చెట్ట గింజలు, చింత గింజలు, వీటి యొక్క పై పొట్టును తీసివేసి వాటిని పాలలో ఉడికించి ఎండబెట్టి వాటిని చూర్ణముగా చేసుకొని ప్రతిరోజు ఒక టీ స్పూను పాలులో కానీ నీళ్ళలో కానీ కలుపుకొని తాగినట్లయితే ఎన్నో ఏండ్లుగా పీడిస్తున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇంకాను శరీరంలో ఉన్నటువంటి పాత నొప్పులను కూడా పూర్తిగా నివారిస్తుంది. మిత్రులారా, ఇవి మీరు నేరుగా చేసుకోవచ్చును, ఎవరు సహకారము దొరకదు.
ఎవరు సహకారము మీకు అవసరం లేదు, మీరే సొంతముగా చేసుకోవచ్చును మిత్రులారా. ఈ మోదగ చెట్టు ఇంకాను అనేక రకములను కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మూలికలు అడవిల్లో చాలా అంతరించిపోతున్నాయి మిత్రులారా. కాబట్టి అడవిని రక్షించడానికి మీరు సహకరించండి. మనకి అడవిలో మనుషులకు కావలసినటువంటి ఎన్నో అమూల్యమైనటువంటి సంపద ఉంది. వాటిని రక్షించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. ఇప్పటికే ఎన్నో రకాలైనటువంటి మూలికలు కనుమరుగవుతున్నాయి. కాబట్టి మీ వంతు మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాను మిత్రులారా. నమస్కారం. ఇంకాను మోదగ చెట్టుకు సంబంధించి ఏవైనా వివరములను మీరు తెలుసుకోవాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. అందరికీ నమస్కారం.